ఇప్పుడయ్యా ఒకడు ఒకడు వచ్చాడు, చూస్తున్నాడు, పోయాడు.
నేను లైవ్లో పడదాను.
దాన్ని ఉమ్, ఏం కాదు, బయటికి పో.
వీడియో అది అప్లోడ్ అయిపోయిందా యూట్యూబ్?
ఉమ్,
అవుదా?
ఇప్పుడే ఒకసారి ఒకడు చూసాడు, దాన్ని పట్టుకొని బయటికి తీసుకురా.
కాదయ్యా, ఇంకో పని ఉంది అంటే
తీసుకురా. గిన్నె చూపించి పట్టుకొని రాను.
ఎవరు చూడట్లేదు భయ్యా.
ఏదో వరకు నేను పెట్టా. ఎప్పుడో ఒకడు చూడటం స్టార్ట్ అయ్యాడు.
మొన్న దాకా అదే లైవ్ రావట్లేదు అన్నావు. గుడ్డుగా వస్తుంది, అది పక్కన పడుతుంది.
ఒకడు చూశాడయ్యా. మైక్ ఆఫ్లోనే ఉంది. పదిహేను మంది చూస్తున్నారయ్యా.
నిన్న చెక్ చేసి అంతమంది.
సరే
పది మంది అయ్యారు.
దీన్ని చూపిద్దాం. గంట సేపు పెట్టాలా?
ముగ్గురు అయిపోయారు.
మాట్లాడేదా?
నువ్వు మాట్లాడతావా? అరే ఇప్పుడు దాకా ఆన్లోనే ఉందయ్యా.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, పుంజు బాగా ఎండగా అయితే ఉంది. పాపం పిల్లలు మంచి దాహంగా ఉన్నాయి బాగా. ఇప్పుడే పిల్లలకి మేత లేకపోతే తౌడు కలిపి, తౌడు వాటర్ కలిపి ఫీడింగ్ పెట్టా. బాగా ఎండగా అయితే ఉండి పిల్లలు మాత్రం హైడ్రేట్ అయిపోతాయి ఈ ఎండాకాలంలో. కాబట్టి మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి పిల్లల్ని. సరే ఫ్రెండ్స్, పిల్లల్ని అయితే చూపిస్తా. ఇప్పుడే ఫ్రెండ్స్ పిల్లలకి ఫీడింగ్ ఇచ్చాం. ఈ పిల్లలకైతే మూడు నెలల వయసు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు మనం పిల్లలు ఎట్లా ఉన్నాయో.
అది ఫ్రెండ్స్, ఇది దాని ఫాదరు విడికాల పుంజు, అదే దాని మదరు. మొత్తం పదమూడు పిల్లలు అయితే ఫ్రెండ్స్. ఒకటి తొట్టులో పడి చనిపోయింది, నేలలో పడి. పన్నెండు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. మూడు నెలల వయసు. మొన్న దాకా కొట్టుకున్నాయి ఫ్రెండ్స్ ఇవి అయితే పిల్లలు. ఇప్పుడే కాస్త తగ్గించినాయి ఫ్రెండ్స్. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇది మన ఫామ్, మన ఫామ్ బయట సైడ్. ఇడే ఫ్రెండ్స్ కోళ్ళన్నీ తిరుగుతూ ఉంటాయి ఇక్కడ బయట. కాబట్టి మనం ప్రత్యేకంగా ఫీడింగ్ ఏం చేసుకోవాలి అసలు, అయ్యే తిని పెరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను చూడండి, మీకు కనపడకపోవచ్చు కానీ చూడటానికి ట్రై చేయండి.
అక్కడైతే మన పెరగ పుంజు తిరుగుతుంది. కెమెరాలో పడడం కొంచెం కష్టం, ఎందుకంటే దూరంగా ఉంది.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మన పుంజు అయితే ఎండకి అల్లాడిపోతుంది పాపం, ఎండలో తిరుగుతున్నాయి అన్నీ. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన అన్ని అప్డేట్లు మన ముందుకు తీసుకొస్తా మన ఛానల్లో. మీకేమైనా సేల్కి పెట్టాల్సి ఉన్నాయి కోళ్ళు మన ఛానల్కి పంపించవచ్చు, మన నెంబర్కి. మనం సేల్ చే సేల్ చేయటం జరుగుతుంది.
నాలుగు తెలిసిద్ది. ఆ రెండు పిల్లలతోనే ఆ పెట్ట తిరుగుతుంది. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే ఇంకో పెట్ట పిల్లలు కూడా అది తీసుకెళ్తాం జరిగింది పిల్లి డాగా. దానికి కూడా రెండు పిల్లలే మిగిలిపోయినాయి. ఇదే ఫ్రెండ్స్ అట్లా జరిగింది. పెట్టలు రెండు పెట్టలు అంతే ఉన్నాయి. ఇంకా వేసాం, ఇంకా పిల్లలు పొదుగుతున్నాయి, గుడ్ల మీద ఉన్నాయి పెట్టలు. అవి ఇంకా వారం రోజుల్లో పిల్లలు అవుతాయి. ఇంకా చూసుకున్నట్లయితే ఇదిగోండి మన పిల్లలు మూడు పిల్లలు అటు తిరుగుతున్నాయి. ఇదే ఈ గ్రౌండ్ అంతా మందే ఫ్రెండ్స్. కోళ్ళు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి. అంతా మన ఖాళీ ప్లేస్, మన ఫామ్ వెనకాల. అంటే చిన్న ఫామే కావచ్చు, కానీ టాప్ క్వాలిటీ పిల్లలు మాత్రం మన ఫామ్లో అవైలబుల్గా ఉంటాయి.
ఉమ్.
మన దాకా.